హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఏం చేశానో అది వ్లాగ్ తీసి పెట్టాను. ఉదయము దోశ పిండి కలిపి పెట్టేసి పల్లీ చట్నీ చేశానండి టిఫిన్లోకి. అవి పక్కన పెట్టేసిన తర్వాత పిల్లలకి గ్యాస్ మీదే వాటర్ కాబెడతానండి స్నానానికి. అందుకని ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు, ఒక పొయ్యి మీద మంచినీళ్ళు తాగెట్టానండి. అవి బయట కడిగేసి ముగ్గేసానండి. లోపలికి వచ్చేసిన తర్వాత నేను వేడి నీళ్ళు తాగుతానండి. ఒక గ్లాస్లో నీళ్ళు, తేనె, నిమ్మరసం పిండుకొని తాగేసాను. అలాగే పక్కన పొయ్యి మీద దోశ పెనం పెట్టేసి దోశ వేసాను. వేస్తూనే పిల్లలకి స్కూల్కి వాటర్ బాటిల్స్ నింపాను. ఈరోజు పిల్లలు దోశ ఎత్తుకెళ్తామన్నారు మధ్యాహ్నం లంచ్కి, అందుకని దోశ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం వీడియో తీయలేదండి. మధ్యాహ్నం స్నానము, ఇల్లు కసువు చిమ్మేసి తుడిచేసి దీపారాధన చేసి టిఫిన్ తిన్న తర్వాత మధ్యాహ్నం అన్నంలో గుత్తి వంకాయ కూర చేసినాను. దానికి కావాల్సినవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకొని వాటిని కూడా రెండు మూడు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి.
అదే బాండిల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే పక్కన ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక పెద్ద టమోటా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమోటాను కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రై చేయాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను, టమోటా ఆనియన్ త్వరగా మగ్గుతుందని. అలాగే దాంట్లోనే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చిని మిక్సీ పట్టుకున్నాను. దాంట్లోనే నానవేసుకున్న చింతపండును కూడా మిక్సీ పట్టాను. కచ్చపచ్చ కచ్చపచ్చ మిక్సీ పట్టిన తర్వాత టమోటా, అలాగే అది మిక్సీ పట్టిన తర్వాత వంకాయలు తీసుకొని నాలుగు చిల్లులుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. అదే బండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసాను. వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని దాంట్లో వేసి బాగా కలిపి పెట్టుకొని ఉప్పు ఉప్పు కారం చూసుకొని వేసుకొని కలిపెట్టుకొని మూత పెట్టేయాలండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అవుతుంది. ఈ వీడియో నాకు నచ్చినట్టయితే like and share, subscribe my channel.